ప్రవీణ్ గారు గారు రావాలండి అనుకున్నాము కానీ మీరు ఆల్మోస్ట్ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ వెయిట్ చేశారు సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ దట్ అండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ ప్రొద్దుటూరు రావడం అనేది ఒకటో రెండోసారి కాదండి ఇది ఫిఫ్త్ టైం ఇక్కడ రావడం అండ్ వచ్చిన ప్రతి ఫస్ట్ ఆఫ్ ఆల్ జై శ్రీరామ్ అందరికి థ్యాంక్ యూ సో మచ్ ఎండ్ లో కూడా వెయిట్ చేసినందుకు ఇదే ప్రేమ ఆన్ స్క్రీన్ మీరు చూపిస్తున్నారు ఇదే లవ్ అండ్ అఫెక్షన్ లైవ్ బెంచ్ లో కూడా చూపిస్తున్నారు ఇదే ప్రేమ ఓపెనింగ్స్ లో కూడా చూపిస్తున్నారు సో దాట్ అండ్ ఇక్కడ ఎంతమంది వాళ్ళు ఇల్లులంతా బాగా చక్కగా అందంగా రెడీ చేయాలనుకుంటున్నారంటే బడ్జెట్ అనే విషయం పక్కన పెట్టి మేము ఎక్కువ సంపాదిస్తున్నామా తక్కువ సంపాదిస్తున్నామా ఇది మనకి అవసరమా కాదా అనే విషయాలన్నీ పక్కన పెట్టి షాప్ లోపలికి వెళ్ళి ప్రొడక్ట్స్ అన్ని చూసిన తర్వాత డిసైడ్ అవ్వండి ఇక్కడ ప్రవీణ్ గారు ఉన్నారు చేయండి ఓకే ఎందుకంటే మటీరియల్ చూసిన తర్వాత డిసైడ్ అవ్వండి ఇది మీ బడ్జెట్ లో ఉందా లేదా అనేది అండ్ షాప్ లో వెళ్ళి మటీరియల్ చూడడానికి కానీ టైల్స్ చూడడానికి కానీ ఎలాంటి తప్పులు అవసరం లేదు సో హ్యాపీగా వెళ్ళి ఫస్ట్ విండో షాపింగ్ చూసుకోండి కావాలంటే తర్వాత వచ్చి మటీరియల్ కొనండి అది వేరే విషయం కానీ డెఫినెట్ గా ప్రొదుటూరులో ఇలాంటి ఒక వరల్డ్ క్లాస్ క్వాలిటీ ప్రొడక్ట్స్ అనేది చాలా హ్యాపీ విషయం అందరికీ వ్యవసాయం పెరుగుతుంది సో ఇలాంటి ఇలాంటి కంపెనీస్ ని కానీ ఇలాంటి ప్రొడక్ట్స్ ని కానీ ఇలాంటి షాప్స్ ని కానీ ఇండిపెండెంట్ షాప్స్ ని కానీ ఖచ్చితంగా మేము సపోర్ట్ చేయాలి సో లైక్ ఐ సెట్ మనకి మెట్రో సిటీస్ లో బాంబే కానీ హైదరాబాద్ లో కూడా లేని కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయి సో యాజ్ ఐ సెట్ బడ్జెట్ విషయం పక్కన పెట్టి వచ్చి ఫస్ట్ ప్రొడక్ట్ చూడండి దానికి ఎలాంటి ఎలా చాలా చాలా హ్యాపీగా ఉంది ఎందుకంటే ఆర్టిస్ట్ గా మనకి కావాల్సింది ఇదే మీ చప్పట్లు మీ ప్రేమ మీ సపోర్ట్ అండ్ ఇది ప్రతిసారి మీరు మాకు అందిస్తూనే ఉన్నారు బందోబస్తు చేసినందుకు అలా కోఆపరేట్ చేస్తూ ఈవెంట్ మొత్తం ఇప్పుడు దాకా జరిగిందో ఎలాంటి ఎవరికి ఇబ్బంది రాకుండా మంచిగా ఇంటికి వెళ్ళి భోజనం చేసి పడుకోండి ఓకేనా తీసుకోండి చీర కూడా ప్రయాణం చేస్తున్నారు సో మరి రాజేష్ గారు అంటే బౌన్సర్స్ బౌన్సర్స్ ఆ రిక్వెస్ట్ బౌన్సర్స్ బౌన్సర్స్ మేడం గారిని మాల్లోకి తీసుకెళ్ళండి అయ్యా శ్రీనివాసులు గారు పైకి వచ్చేయండి తనాన్ని ఎదురవేస్తూ దిగ్విజయంగా ముందుకెళ్తున్న రష్మి మేడం గారికి మరిన్ని శుభాలు జరగాలని సాహితీ టైల్ స్మాల్ మేనేజ్మెంట్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు సుమాన్స్ రష్మి గౌతమ్ కూడా ఓపిక సావితి మాల్ కోసం ఇప్పుడు మీరు ఒక సెల్ఫీతారా అంతే మేడం గారు బ్యాగ్ తిరిగేస్తారు అక్కడి నుంచి సెల్ఫీ తీస్తారు అందరం దాట కవర్ అవుతాం అక్కడ తొక్కేసలాంటి లేదు ఫ్రెంచెస్ అక్కడే ఉన్నాం ఎసరేస్తా ఉన్నారు వస్తుందని అండ్ బాగా శానిటైజ్ చేసుకోండి మా a small station on this beautiful location after that you can leave this campus okay. no problem so i request the program Garu kindly uh, complete that uh, program within uh, two minutes thank you